బుచ్చిరెడ్డిపాలెం మండలం పెనుబల్లి గ్రామంలోని ఓ కుటుంబంలో ఆస్తి వివాదాలు తలెత్తిన విషయం తెలిసిందే. కాకు బుజ్జమ్మ అనే వృద్ధురాలి ఆస్తి విషయంలో గత సంవత్సరం రోజులుగా గొడవలు జరుగుతున్నాయి. అయితే కాకు బుజ్జమ్మ తన కూతురు బత్తల కవితమ్మకు ఇచ్చిన 1 ఎకరా 70 సెంట్లలో తన అన్న దయాకర్ రెడ్డి అక్రమంగా నార్లు వేశారని ఆరోపించారు. అన్నను ప్రశ్నించినందుకు ఒంటరి మహిళను కూడా చూడకుండా తనపై దుర్భాషలాడారని ఆవేదన వ్యక్తం చేసింది. అయితే తమకు తెలియకుండా తమ పొలంలో కోతకు వచ్చిన వడ్లను కోసేందుకు మిషన్లు దింపడంతో దానిని అడ్డుకున్నామని తెలిపారు. పొలం విషయంపై అధికారులు విచారణ జరిపి పొలం తనకే చెందుతుందని నిర్ధారించారని తెలిపారు. అయినా దయాకర్ రెడ్డి తన పొలంలో వరికోత మిషన్లు పెట్టి వరిని కోయడానికి ప్రయత్నించారని, అధికారులు తనకు న్యాయం చెయ్యాలని ఆమె కోరుతున్నారు.
సార్, నేను వాళ్ళు కోస్తా ఉన్నారు సార్. నాకు అడ్డం వచ్చి అన్నీ రైట్గా ఉన్నా కూడా వాళ్ళు అడ్డం బట్టి అడ్డమైన మాటలు అడిగి ఇటు చేస్తున్నారు. లెటర్ ఇచ్చారు సార్, ఇది కొంచెం చూడండి సార్, మీరు చేసుకోండి పోమని చేసుకోమని ఇచ్చారు సార్. పోతే మీరు అన్నీ చేసుకొని వాళ్ళు తెచ్చుకోమని చెప్తే ఇవాళ నిద్రలేక తలికి నేను వచ్చేలేక కోసుకొని అడ్డమైన కోతలు కోస్తున్నారు సార్. మీరే న్యాయం చేయాలి నాకు. ఒక్క ఆడ మనిషిని ఇంతమంది మాట్లాడుతున్నారు సార్, మీరే చేయండి. మా అన్న, అక్క కొడుకు, అక్క వాళ్ళు కొండ రమాకాంతమ్మ, రమేష్ రెడ్డి, కాకు దయాకర్ రెడ్డి, దయాకర్ రెడ్డి భార్య.
ఇలా దీనికోసం మేము ఎంతో ప్రయత్నిస్తూ ఉన్నాము. కలెక్టర్ దగ్గర అర్జీ పెట్టుకుంటే కలెక్టర్ గారు ఎంఆర్ఓకి రాశారు. ఎంఆర్ఓ వచ్చి సర్వేర్ గారు, ఈఆర్ఓ గారు అందరూ వచ్చి చూశారు పొలం సాయి. పొలంలో ఈమె హక్కు అని చెప్పేసి మాకు ఎంఆర్ఓ గారు లెటర్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మీరే చేసుకోండి అమ్మా అన్నారు. అయినా ఈమెని రానియకుండా అడ్డగించుకున్న వాళ్ళు విపరీతంగా మాట్లాడుతా, దూసు మాటలు తిడుతూ, గలీజు మాటలు అడుగుతూ ఇట్లా ఉండేలోపు మళ్ళీ మేము నిన్న కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము. కలెక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలెక్టర్ గారి నుంచి సీఏ గారికి ఫోన్ చేశారు. మీరు వెళ్ళి సీఏ గారిని కలవండి అమ్మా అన్నారు. మేము సీఏ గారి దగ్గరికి వచ్చాము. వచ్చిన తర్వాత వాళ్ళని కూడా పిలవ పంపించి సీఏ సారు మీ దగ్గర ఏమున్నాయి పేపర్లు తీసుకురండి, వాళ్ళ దగ్గర అయితే అలర్ట్ ఉన్నాయని చెప్పారు. చెప్పిన తర్వాత కూడా వాళ్ళు వినకుండా ఈరోజు ఉదయాన్నే వెళ్ళిపోయేసి మిషన్ పెట్టేసి వాళ్ళు పొలం కోయడం సాగించారు. అది మాకు తెలిసిన తర్వాత మేము పొలంలోకి వచ్చాము. మా వదిన్ని పట్టుకొని ఎట్లాగంటే అట్లాగా మాట్లాడటం, బజార్ లంచులు, ఎక్కడ పడి లంచులు, ఇక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చినాయి, వీటిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఇట్లా వాళ్ళు అట్ట వాళ్ళు మా అందరినీ కలిసి తిట్టడము, గలీజు మాటలు గలీజు మాటలు అడగడము ఇలాగ చేస్తున్నారు. మాకు పెద్దలు దయించి మా వదినికి న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
Yeah.